ఈరోజే దసరా. ఈరోజు రాత్రి 12 గంటలలోపు మీ ఇంట్లో ఉన్న gas poi kindha idi ఒక్కటి pettandi చాలు, మీకు తిరుగులేని అదృష్టం పడుతుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. ఇక తెల్లవారేసరికే అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఎందుకంటే ఈ రోజు అనేది అంటే దసరా అనేది చెడుపై మంచి సాధించినటువంటి రోజు. కాబట్టి ఈ రోజున మనం gas poi kindha idi పెట్టడం వల్ల మన దశ అనేది తిరుగుతుంది, అదృష్టం మనల్ని వరిస్తుంది. gas పొయ్యి అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పూర్వకాలం నుండి gas పొయ్యికి ఎంతో ప్రాధాన్యత ఉంది. పూర్వకాలంలో మన పెద్దవారు gas పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించేవారు. వంటగదిని పూజగది తర్వాత అంతటి ప్రాముఖ్యత ఇచ్చేది వంటగదికి మాత్రమే. ఈ వంటగది అనేది ఎంతో పవిత్రంగా చూసుకునేవారు. పూర్వం మన పెద్దవాళ్ళు అంటూ ముట్టు తగిలి వంటగదిలోకి వచ్చేవారు కాదు, gas పొయ్యిని తాకేవారు కూడా కాదు. gas పొయ్యిని ఎంతో పవిత్రంగా భావించేవారు. అయితే ఈరోజు చెడుపై మంచిని సాధించినటువంటి రోజు, జమ్మి చెట్టుని ఎంతో పవిత్రంగా పూజించే రోజు. అలానే శ్రీరాముడు కూడా లంకలో రావణాసుడితో యుద్ధాన్ని గెలిచి సీతా సమేతంగా అయోధ్యకి తిరిగి వచ్చి పట్టాభియుక్తుడు అయిన రోజు కూడా ఈ రోజే అని శాస్త్రము వివరిస్తుంది. అంతేకాదు, ఈరోజు జమ్మి చెట్టుని పూజించిన వారికి తిరుగులేని అదృష్టం, రాజయోగం పడుతుంది అని శాస్త్రం చెబుతుంది. తీరని కోరికలు ఉన్నవారు కూడా జమ్మి చెట్టుకి ఒక వైట్ పేపర్ పైన రాసి ఆ పేపర్ని జమ్మి చెట్టుకి తగిలించడం వల్ల వారి కోరిక అనేది నెరవేరుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఈరోజే దుర్గాదేవి రాక్షసుడిపై యుద్ధాన్ని గెలిచి దసరాను జరుపుకోవటం ఆనవాయితీ. ఈ దసరా కంటే 9 రోజుల ముందు నుండే మనకు నవరాత్రులు అనేవి ప్రారంభమవుతూ ఉంటాయి. ఆ నవరాత్రులలో దుర్గాదేవిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో మనం పూజిస్తూ ఉంటాము. అమ్మవారు 9 అలంకరణలలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక చివరి రోజు 9వ రోజున మనం అమ్మవారి నిమజ్జనం పూర్తి చేసుకొని 10వ రోజున దసరాను అంటే రాక్షసుడిపై యుద్ధాన్ని గెలిచిన సందర్భంగా దసరాను జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది అని పురాణాలు శాస్త్రాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, పాండవులు కౌరవులు యుద్ధానికి వెళ్ళే సమయంలో పాండవులు ఈ యొక్క శమీ వృక్షం వద్ద ఆయుధాలను పెట్టి శమీ వృక్షానికి పూజలు చేసి, శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు, జమ్మి చెట్టుకి పూజలు చేసి జమ్మి చెట్టు యొక్క ఆశీస్సులు తీసుకొని ఆశీస్సులను తీసుకొని వెళ్ళి యుద్ధంలో గెలిచి తిరిగి వచ్చారు అని శాస్త్రం వివరిస్తుంది. ఇక ఏది ఏమైనా దసరా అనేది చెడుపై మంచి గెలిచినట్టుగా శాస్త్రం పురాణాలు వివరిస్తున్నాయి. కనుక ఈ దసరాను మనం విజయం కోసం జరుపుకుంటూ ఉంటాము. అందుకే ఈ దసరాని విజయదశమి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ దసరా రోజు కొత్త వాహనాలను తీసుకోవడం, కొత్త వాహనాలకి పూజలు చేయటం ఆనవాయితీగా వస్తుంది. ఇలాంటి పవిత్రమైనటువంటి ఈ రోజున మరి రాత్రి 12 గంటలలోపు gas poi kindha ఏది పెడితే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈరోజు gas poi kindha idi పెట్టడం వల్ల మీరు పడుతున్న కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఈ రోజు నుండి తప్పకుండా పోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, దుర్గామాత యొక్క అనుగ్రహం, అలానే శ్రీరాముడు, పాండవులు, ఇలా సకల దేవతల అనుగ్రహంతో ప్రతి పనిలో విజయం సాధిస్తారు. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. కష్టాల నుండి బయటపడతారు. శత్రువులు మిత్రులుగా మారుతారు. అయితే మరి ఏమి పెట్టాలి ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas poi kindha ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక రాగి ప్లేట్ని తీసుకోవాలి. రాగి ప్లేట్ని తీసుకొని అందులో 2 దోసెలతో దొడ్డు ఉప్పుని పొయ్యాలి. దొడ్డు ఉప్పు అనేది ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కలిగిస్తుంది. గాలిలో ఉన్న నెగిటివిటీని పీల్చుకుంటుంది. దుష్టశక్తుల ప్రభావాన్ని తరిమి కొడుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధించే విధంగా మనకి మేలు జరిగేలా చూస్తుంది. దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. కాబట్టి రాగి ప్లేట్లో 2 దోసిళ్ళ దొడ్డుప్పుని పోసి ఆ దొడ్డుప్పులో చుట్టూ ఎర్రని మందారం పూలు కావచ్చు, లేదా ఎర్రని గులాబీ పూలు కావచ్చు, లేదా ఎరుపు రంగులో ఉండే ఏవైనా పూలు కావచ్చు పెట్టండి. అలా పెట్టి అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి అది అంటే ఆ ప్లేట్ని మీ యొక్క gas స్టవ్ కింద ఉంచండి. ఇలా ఈరోజు విజయదశమి రోజు రాత్రి 12 గంటల్లోపు పరిహారం చేయండి. అలానే రాత్రంతా వదిలేయండి. ఇలా చేసేదానికంటే ముందు మీ స్టవ్ని, మీ స్టవ్ వెనకాల ఉన్న గోడని శుభ్రం చేసుకోండి. అంతేకాదు, వంటగదిని పూర్తిగా శుభ్రం చేసుకొని పని పూర్తయింది, ఇక పడుకుంటాము, వంటగదిలోకి ఇక ఎప్పట్లో రాము, రేపు ఉదయం వరకు వంటగదిలోకి రాము అనుకున్నప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేసి gas స్టవ్ కింద పెట్టాక మళ్ళీ ఉదయం వరకు మీరు వంటగదిలోకి వెళ్లకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే గాలిలో ఉండే దుష్టశక్తుల ప్రభావాన్ని లాగేసుకుంటుంది ఉప్పు. చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ, రాత్రిపూట వచ్చే దుష్టశక్తుల ప్రభావాన్ని అలానే జ్యేష్ఠాదేవిని లాగేసుకుంటుంది. ఇలా ఈ విధమైనటువంటి చెడు దుష్టశక్తి ప్రభావాలను లాగేసుకుని దైవశక్తి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా సిద్ధిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో ఎలాంటి దరిద్ర బాధలు ఇంట్లో ఉండవు.
ఇలా రాత్రంతా కూడా gas poi kindha ఈ ఉప్పు, మందారం పువ్వు, పచ్చకర్పూరాన్ని వదిలేసి మీ కష్టాలన్నీ తీరిపోవాలి అని ఆ దైవానికి నమస్కరించుకొని తరువాత వెళ్ళి నిద్రించండి. మళ్ళీ ఉదయం నిద్ర లేచాక వెంటనే అందులో ఉన్నటువంటి ఉప్పుని పువ్వులతో సహా తీసివేసి ఏదైనా ఒక కవర్లో వేసి గట్టిగా ముడివేసి ఆ ముడి వేసినటువంటి కవర్ని డస్ట్బిన్లో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వెయ్యండి. ఇలా వేయటం వల్ల మీకు పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. చెడు శక్తి, దుష్ట ప్రభావం ఏదైతే దుష్టశక్తి మిమ్మల్ని పట్టి పీడిస్తుందో ఆ శక్తి ఇంట్లో నుండి తక్షణం వెళ్ళిపోతుంది. మీ కష్టానికి కారణమైన దరిద్రం తొలగిపోయి దైవశక్తి అనుగ్రహం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు రాత్రి gas poi kindha ఏది పెడితే దరిద్రం పోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందో, సకల పాపాలు హరించి సకల ఐశ్వర్యం కలుగుతుందో తెలుసుకున్నారు కదా. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.